నమస్తే అండి. మా డైరీ ఫామ్ వచ్చేసి బాబీ డైరీ ఫామ్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మా దగ్గర ప్యూర్ ముర్రాజాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రాజాతి గేదెలు 365 రోజులు అమ్మకానికి ఉంటాయండి. కొత్తగా డైరీ ఫామ్ పెట్టే రైతులు ఎవరైనా సరే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే వివరాలు చెప్పడం జరిగిద్ది. మా దగ్గర రోజుకి 12 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అమ్మకానికి ఉంటాయండి. అలాగే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు వచ్చి ఈయన గేదెలు లెక్క ఉంటే 2-3 రోజులు పాలు చూసుకుని గేదెలు తీసుకొచ్చండి. ఇక్కడ ఉండడానికి కూడా అకామిడేషన్ ఉంటుంది. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. ఒకసారి గేదెలు చూడండి. ఎండడానికి ఇంకా వారం రోజులు టైం ఉన్నాయండి గేదెలు అన్నీ. కూడా జగ్గంపేట పక్కనేనండి, హైవే మీద రోడ్డు వారనే ఉంటది. చూడొచ్చు ఒకసారి హైవే కూడా.